బీసీల రాజ్య అధికారం, బీసీల రాజ్య అధికారం
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై పూలే,
జై పూలే.
రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు ఇస్తానని ఇయ్యలేదు. ఆడికి పదిహేడు శాతానికే కొనసాగించారు. ఆడికి వచ్చినా కూడా పదిహేడు శాతంలో కూడా కోత పెట్టి కొంతనే రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. రిజర్వేషన్లు ఇచ్చినా కూడా ఇక్కడ రెడ్డి అనే కులస్తులు వాళ్ళు గాన్ల సర్టిఫికేట్ తీసుకొని బీటీ బీసీ మీద పోటీ చేయడానికి ప్రచారం చేస్తున్నారు. దానికి మేము ఎంఆర్ఓ గారికి సమాచార హక్కు చట్టం పెట్టుకుంటే వాళ్ళు దొంగ సర్టిఫికేట్లని నిర్ధారణ చేసిండ్రు. నిర్ధారణ చేసి కూడా మేము కలెక్టర్ గారికి చెప్పినాం, అన్ని విధాలుగా అందరికీ చెప్పినాం. అయినా కూడా ఎలాంటి ప్రభుత్వం కూడా స్పందిస్తలేరు. మంత్రి ఇలాఖలో ఇంతగానం జరుగుతుంది, కానీ మంత్రి గారు కానీ ఎవరు కానీ స్పందిస్తలేరు. ఒక బీసీలకు ఇంత.
కాళేశ్వరం గ్రామం లోపల బీసీ సంఘాల ఆధ్వర్యం లోపల నిర్వహించిన బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. దీనికి ముఖ్య కారణం ఏమనగా కాళేశ్వరం గ్రామం లోపల ఈరోజు మనకు బీసీ అభ్యర్థిగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇక్కడ బీసీ అభ్యర్థి జనరల్గా ఇచ్చినారు. కానీ ఇక్కడ బీసీ అభ్యర్థినే మనము అన్ని కుల నాయకులందరూ ఏకమై ఇక్కడ బీసీ అభ్యర్థిని గెలిపించుకోవాలి మనం. ఇప్పుడు మనకు ఆల్రెడీ మేము అన్ని ఎంఆర్ఓ తర్వాత కలెక్టరు తర్వాత బీసీ సంఘాల ఆధ్వర్యంలో అందరికీ కూడా లెటర్లు ఇచ్చినాం. తర్వాత మన ఎంఆర్ఓ గారికి గతంలో మేము అప్లికేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని ఏం చేసింది కదా అంటే ఆల్రెడీ కలెక్టర్ గారికి ఇక్కడ ఇచ్చిన తప్పుడు ధృవీకరణ పత్రాలను ఆల్రెడీ ఈ తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇవి మీకు ఇక్కడ నుంచి జారీ చేయబడ్డాయి కనుక వీటిని మేము రద్దు చేస్తున్నాం. ఈ దొంగ సర్టిఫికెట్లని సంబంధించిన తహసీల్దార్ గారే జిల్లా కలెక్టర్కు పంపించడం జరిగినది. కానీ జిల్లా కలెక్టర్ గారు మరి మన రూలింగ్లో ఉన్నటువంటి మరి గవర్నమెంట్ ఏది మరి మంత్రి గారి ఒత్తిడి వలన లేకపోతే ప్రతిపక్ష నాయకుడైనటువంటి పుట్ట మధు గారి ఒత్తిడి వలన ఈ బీసీ సర్టిఫికెట్లను రద్దు చేయకుండా ఎవరు చూస్తారో ఆ రెండు పార్టీల నాయకులే దీనికి బాధ్యుల, మరి వాళ్ళు బాధ్యత వహించాలి. ఇక్కడ ఎవరు ఏ పార్టీ వాళ్ళైనా ఖచ్చితంగా బీసీ అభ్యర్థికే కాళేశ్వరం గ్రామం లోపల ఉన్నటువంటి బీసీలకే టికెట్ ఇవ్వాలి. ఈవెన్ టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఏ పార్టీ అయినా కూడా ఇక్కడ మూడు నెలలు అవుతుంది తహసీల్దార్ గారు ఈ తప్పుడు ధృవీకరణ పత్రాలని కలెక్టర్కు పంపించినా కూడా ఇంతవరకు వీటిని కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి పంపాల్సిన బాధ్యత కలెక్టర్ మరి ఎవరి ఒత్తిడి వల్ల వీటి మీద చర్య తీసుకుంటలేడో కలెక్టర్ గారు దీన్ని మాకు తెలియజేయాలి. లేకపోతే ఇది దీని మీద మేము ఖచ్చితమైన పోరాటం చేస్తాం.
ప్రధాన సమస్య అయినటువంటి రెడ్డి గాన్ల అనే సమస్య, ఈ కులం వాళ్ళు మా కులం పైన గాన్ల కులానికి సంబంధించిన వారుగా వాళ్ళు తప్పుడు ధృవీకరణ పత్రాలు తీసుకొని ఎప్పుడు ఎన్నికలు వస్తే రాజకీయ రిజర్వేషన్ల కోసం మా కులాన్ని వాడుకుంటూ సర్టిఫికేట్లు తీసుకోవడం అనే ఒక సమస్య మీద మరి తిరుపతి అన్న ఆధ్వర్యంలో పలుమార్లు మరి తహసీల్దార్ నుంచి మొదలుకొని ఆర్డీఓ నుంచి మొదలుకొని జిల్లా కలెక్టర్కు, ఆ విధంగా రాష్ట్రంలో హైకోర్టు నుంచి కూడా మరి వీళ్ళు తప్పుడు ధృవీకరణ పత్రాలు వాళ్లకున్న రాజకీయ ప్రాబల్యంతో మరి రెండు వేల పద్ గతంలో రెండు వేల పది సంవత్సరంలో ఏదైతే B C commission chairman Dalva Subrahmanyam committee సిఫార్సుల మేరకు ఒక మెమో ఇచ్చి ఇవ్వడం జరిగింది. వీళ్ళు రెడ్డి గాన్ల అనే కులానికి సంబంధించిన వాళ్ళు, రెడ్డి సబ్ సబ్ క్యాస్ట్ కు సంబంధించిన వాళ్ళు, వీళ్ళు తప్పుడు ధృవపత్రాలు తీసుకోవడం జరిగిందని ఆ రోజు ఆ కమిటీ చేసిన విచారణలో తేలి మరి ఆ రోజు సర్టిఫికేట్లను రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన దరిమల వాళ్లకున్నటువంటి రాజకీయ ప్రాబల్యాన్ని ఉపయోగించుకొని రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఒకే రోజున పత్రాలు మా కులం పేరు మీద గాన్ల కులస్తులుగా బీసీ సర్టిఫికేట్ తీసుకోవడం జరిగింది. ఇది ఈ పదకొండు నవంబర్ ఇరవై ఆరో తారీఖు రోజున మళ్లీ కూడా మీ సేవ నుంచి ఆ కులం సర్టిఫికెట్లు తీసుకోవడం అనేది జరిగింది. మరి ఈ విషయం మీద మేము తహసీల్దారు వారు పదమూడు మంది తప్పుడు ధృవీకరణ పత్రాలు తీసుకోవడం జరిగింది. మా కుల సంఘం ఇచ్చిన లెటర్ ప్యాడ్ మీద, అదేవిధంగా బీసీ కుల సంఘాలు ఇచ్చిన లెటర్ ప్యాడ్ మీద మరి వాళ్ళు స్పందించి తప్పుడు ధృవీకరణ పత్రాలుగా నిర్ధారించి తహసీల్దార్ తుది నివేదికను తయారు చేసి కలెక్టర్కు పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు కూడా కలెక్టరు ఈ తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఈ సర్టిఫికెట్లను రద్దు చేయడంలో తాత్సారమేందో అర్థం కావలే కావడం లేదు. మరి రాజకీయమైనటువంటి ఒత్తిడి వలన మరే కారణమైన కలెక్టర్కు ఉన్నటువంటి విశేషమైన అధికారాలను ఎందుకు వాడుకోవడం లేదో నాకు అర్థం కావడం లేదు. కలెక్టర్ వెంటనే ఈ తప్పుడు ధృవీకరణ పత్రాలను రద్దు చేయాలని మా కుల సంఘం నుంచి, అదేవిధంగా బీసీ కుల సంఘాల ఐక్య వేదిక నుంచి తెలియజేస్తున్న.